ముందంటే మీకు అవసరం లేకపోవచ్చు నన్ను పెళ్లి చేసుకున్నాక నా కోసమే ఏసి పెట్టించదుగా సారీ సీత నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డదానివి నా పద్ధతులతోనూ నాకున్న వసతులతోనూ సర్దుబాటు చేసుకుంటాం అంటున్నా నిజంగా బాధపడుతున్నారా నేను సర్దా అన్నాను ఏ మాత్రం కూడా అనకూడదా అనకూడదని కాదు సీత కనీసం నాకు ఇవన్నీ ఉన్నాయి ఇవి కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారంటాం బాధపెట్టారా మేము ఉపన్యాసం తోటి టైం వేస్ట్ చేయకండి సరిపోదాండి బాగుందండి ఏ లేదు చిత్త ఇది మా తాతగారిది మా తాతగారికి బుద్ధిమంతుడైన మా నాన్నగారు పుట్టారని మా నాన్నగారికి బుద్ధిమంతుడైన కొడుకులు నేను పుట్టానని అలాగే మనకు కూడా మంత్రి కొడుకు పుడతాడని మా అమ్మ ఇలాగే ఉంచేసింది నేను ఒకటి చెప్పనా ఈ పరుపు దిండు కింద వేసుకుని హాయిగా పడుకుందామండి పడుకోవచ్చు కానీ అచ్చొచ్చింది కదా అబ్బా అచ్చొచ్చింది సరేనండి నాలుగు నేర్లే బిగిస్తే పోతుంది బిగించొచ్చు అనుకో ఇప్పటి వరకు అంత అవసరం రాలేదు కానీ ఇప్పుడు అలాగా ఉందా கால கேன் ரேது ஏன்மார்ோ நியூசிக்கல் பயனா பாந்தி மூச்சுக்கேனா பாதிப்பட பாடு கால் வச்சுகா కొంతసేపు చెగిరి మీద పడేట్టుంది ఆపేయండి ఇదేమిటండి డాన్స్ చేస్తుంది దీన్ని ఒక డాన్స్ మాస్టర్ గారి నుంచి కొనాలి పర్లేండి దీన్ని తీసుకెళ్ళి డ్యాక్స్ మూల పెట్టండి లేకపోతే కూడా డాన్స్ చేయించేట్టుంది చెప్పు నువ్వు కొంచెం చెప్పు నేను కొంచెం ఏం లేదు మా ఇంట్లో ఫ్యూచర్ కొంచెం లూజులే ఆటోమేటిక్ ఆటోమేటిక్గా ఆటోమేటిక్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి ఏం పర్వాలేదు ఆయన ఇప్పుడు మన కరెంట్ ఎప్పుడు చాలా మెమగడికి వెళ్ళింది థ్యాంక్ యూ హే మీ కదరానా నువ్వు కాఫీ కలిపి తీసుకెళ్తున్నావా సిగ్గు లేదురా నీకు కానీ కాఫీ కలపడం రాదు నేను కలిపినా బాగుండు కదా బాగుండు ఇలాగే ఇలాగలవచ్చు రేపు మీ అమ్మ చూసిందంటే ఎల్లుండి నుంచి నన్ను కాఫీ కలుపుతాము నువ్వు కాఫీ కలపడానికి వీలేదు ఎందుకు తెలియలేదు భర్త భార్యకి చేసి ఇవ్వడం ఏంటమ్మా భార్య భర్తకి చేసి ఇవ్వండి భార్య భర్తలు అన్నాక ఒకరికి తెలియని ఇంకొకరు చేస్తే ఏమిటి తప్పు తప్పు లేదనుకో చేయాల్సిన నిజంగా నీకు మీ తెలుసుకో అదంతా నాకు అనవసరం నేను ఇలాంటి పనులేవి నేను చేయలేదు నేను ఆయన్ని కావాలనుకుని పెళ్లి చేసుకుని వచ్చింది కాఫీలు కాయడానికి ఇల్లు వచ్చడానికి కాదు రాత్రి సరిగ్గా ఉంటే ఫ్యాన్ లేదు ఏసీ లేదు డోలు వాటి ఇష్టం వచ్చినట్టు కుట్టేశాయి అయినా భరించాను ఏదో దుప్పటి నా మొహాలు పడేశారు అది కట్టేటంత వాతన మంచం ఒకటి ఉయ్యాలాగా మీరు పెద్దవారు అనవసరంగా మాట్లాడకండి నేను ఎవరి నెచ్చిన ఎక్కడానికి రాలేదు అంత బాధగా ఉంటే మా ఇంటిగా వెళ్ళిపోతాను నేను కావాలనుకుంటే ఆయనే వస్తాను ఆయన కావాలనుకుంటే మీరు రండి నాకేం అభ్యంతరం లేదు కానీ మీరు అక్కడ వంట చేయనక్కర్లేదు అట్లు వీల్లేదు నథింగ్ డూయింగ్ మీకు ఇష్టమైతే రండి కష్టమైతే అయితే మామే ఏమిటండి ఏమైంది ఏమిటి అలా చూస్తున్నారు ఏం లేత నువ్వు నేనే ఏమైనా కలొచ్చిందా చాలా చాలా భయంకరమైన కలొచ్చింది ఏమొచ్చిందండి కళ్ళ చీత నువ్వు నీ కాఫీ కడా ఏం రాదని కలొచ్చిందా భలేవారండి నేను ఆడదాను కాదా ఉన్నింట్లో పుట్టినా లేనింట్లో పుట్టినా ఆడపిల్ని ఎప్పటికైనా కాపు చేయాల్సిందేగా అలాంటప్పుడు వంట వార్పు నేర్చుకోకుండా ఎలా ఉంటుంది ఇప్పుడు ముందు అని చేయి అమ్మా తర్వాత అలా ఏమండి ఇప్పుడు ఏమంటారు ఏమిటే ఉన్న వాళ్ళ పిల్ల లేనింటికి వస్తే ఏదో ఉపన్యాసం చెప్పారుగా పిచ్చిదానా అప్పుడేమైందే ఇదిగా రేడియోలు కొన్న మొదట్లో నాలుగు రోజులు బ్రహ్మాండంగా పాడతాయి తర్వాత మొదలవుతాయి దై్యమని శబ్దాలను స్టేషన్ లో మారిపోవటాలు అబ్బా ఎప్పుడు మీ జాతి ఇంతే శుభం పలకదు తిరుగదు నాతో పాటు ప్రొద్దునే నీ కూడా కాటిచ్చినా ఇవల అక్కడే ఉందో లిటికేషన్ వెళ్ళి అవి తగ్గు ఏదో తో వచ్చినట్టు లెక్క దండ కూడా చేత్తో పట్టుకొచ్చారు అంటే ఏదో అప్లికేషన్ జేబులో పెట్టుకొచ్చినట్టున్నారు పొరపాటు మేడం పెద్దవాళ్ళ దగ్గరికి పసిపుల దగ్గరికి వెళ్ళేటప్పుడు పండుతోనో తీపు వస్తువుతోనో వెళ్ళాలంటారు అలా వెళ్తే వ్యవహారం ఉంటుందట తీవేమనుకుంటాం తెలుసా ఏమన్నా నోరెత్తకుండా ఉండడానికి పండు ఏం మాట్లైనా తలెత్తకుండా ఉండడానికి ఈ దండ వరే మేడం మేడం మీరు వచ్చిన నాళ్ళకి మిమ్మల్ని ఇంత ఆనందంగా కలుసుకునే అవకాశం వచ్చింది కానీ మొట్టమొదటిసారి మా వాదన మీకు చెప్పుకోవాల్సి వచ్చినందుకు బాధగా ఉంది అయినా మీతో తప్ప మా వాదన ఇంకెవరితో చెప్పుకుంటాం చెప్పండి మేనేజర్ రవి గారితో చాలాసార్లు మా బోనస్ గురించి చెప్తాం కానీ దాని గురించి ఆయన పట్టించుకోలేదు మీరైనా పెద్ద మనసు చేసి బోనస్లు ఏర్పాటు చేస్తే మాకెంతో సహాయం చేసిన వారు అవుతారు ఓకే నేను ఆడియర్ తో మాట్లాడిన తర్వాత చెప్తాను ఆ చెప్పేది ఒక తొందరగా చెప్పండి ఎందుకంటే ఇందులో కొందరు కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు నేను అయితే పాపం మావిడ అసలు నిద్రపోలేదు తింటానమ్మండి సరైన ఫ్యాన్ లేక ఆ ఉన్న ఒక్క ఫ్యాన్ కూడా ఒకటే సౌండ్ డమ్మడమ్మడం అని భార్యకు ఒక మంచి చీర కనీసం పడుకోవడానికి మంచి మంచం కూడా కొనుక్కోలేని ఉద్యోగాలు ఎందుకండి అని అనుకోండి అనుకోండి నేనేం సమాధానం చెప్పగలను చెప్పండి అని చేత మా ఆడవాడు మిమ్మల్ని తిట్టకముందే ఆ చేసేది ఏదో అందగా ఉన్న ఉన్నవాటితో సర్దుకుపోలేని భార్య కూడా ఒక భార్యనా సర్దుకుపోతుంది కదా నా భార్య గురించి పట్టించుకునే భర్త కూడా ఒక భర్తనండి ఏమండి నేను మాట చెప్తానండి ఎప్పుడు అడిగే భార్యలకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదండి భార్యలకు అండి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే చూసి సడన్గా ఎదురు దొరుకుతానండి నేను వస్తామండి